కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం మహమ్మదాబాద్ గ్రామం రోడ్డు అధ్వానంగా మారిందని, కంకర వేసి వదిలేయడంతో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లు స్థానికులు, ప్రయాణికులు వాపోతున్నారు. మహమ్మదాబాద్ నుండి జుక్కల్ మండల కేంద్రానికి వెళ్లే ప్రధాన రోడ్డు కావడంతో కంకర రాళ్లపై ప్రయాణించాలంటే అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, కనీసం ఈ ప్రభుత్వమన్నా తమ గ్రామానికి రోడ్డు వేయించాలని గ్రామస్తులు, ప్రయాణికులు కోరుతున్నారు.
మా పేరు మాది మహమ్మదాబాద్, జుక్కల్ మండలం, కామారెడ్డి జిల్లా. ఈ మహమ్మదాబాద్ నుంచి జుక్కల్కు రోడ్డు చేస్తలేరు. ఉన్న కచ్చ రోడ్డు నుంచి బండ్లు స్లిప్ అయి పడుతున్నాయి. అచ్చడి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతున్నది సార్. రోడ్డు బాగా చేయాలి సార్.
బాగా దుమ్ము అవుతుంది సార్. మేము పోయినప్పుడు దుమ్ము బాగా వస్తున్నది.
ఉంటుంది. వర్షాలు పడ్డప్పుడు అయితే మరి పోవడానికి రావడానికి కష్టమవుతుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. కంకర వేసారు కానీ డాంబర్ రోడ్ వేసి మర్చిపోయారు. దీన్ని మంచిగా చేస్తే మంచిగా ఉంటుంది. అట్లా
డాంబర్ రోడ్ వేస్తే కొంచెం బాగుంటుంది. ఇక్కడ చాలా జుక్కల్ అంటే బిచ్కుంద నుంచి జుక్కల్ పోయే రూట్లో రోడ్ మరి ఘోరం ప్రమాదకరం. ఏదైనా అనర్థంగా ఏదైనా బైక్ కానీ ఏదైనా స్లిప్ అయితే వాన పడ్డప్పుడు ఎవరైనా చనిపోయే అవకాశము, దెబ్బలు తాకే అవకాశం ఉంటుంది. ఎవరైనా చూసి కొంచెం డాంబర్ రోడ్ ఇస్తే బాగుంటుంది. మళ్ళీ అప్పుడప్పుడు మేము అంటే రోడ్ల పైన తిరుగుతాం. మేము డైలీ మాది బైక్ పైన తిరుగుతాము. ఈ రోడ్లను చూసి కొంచెం చిరాకు, ఇక ఏమైనా స్లిప్ అయితే ఆపలకు అప్పుడు ఏదైనా కావచ్చు. అనర్థంగా ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అసలు? కొంచెం డాంబర్ రోడ్ వేస్తే బాగుంటుందని.
ప్రధాన రహదారి అధ్వానంగా మారడంతో ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. చూశారు కదా, వారి ఇబ్బందులు అనేకంగా ఉన్నాయి.